హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ ఐజా మండలం ఉప్పల గ్రామం సమీపంలో ఇక్కడ దగ్గరలో ఐజా మండలానికి సంబంధించిన గొర్రెలే ఉన్న గొర్రెలు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ వాళ్ళు అడవికైతే మేపడానికి అయితే వచ్చినారు ఫ్రెండ్స్. ఇక్కడ పొద్దున 9 గంటలకైతే రావడం అయితే జరిగింది అడవికి. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మళ్ళా గొర్రెలు అయితే ఈ విధంగా అయితే మేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు పొద్దున 9 గంటలకి వచ్చినారంట ఫ్రెండ్స్ ఇక్కడ మేపడానికి. ఇక్కడైతే గొర్రెలు ఇక్కడ అడవిలో అయితే మేస్తున్నవి. వీటి ధర ఎంత అనే దాని గురించి, ఇవి సంవత్సరానికి ఎన్ని ఈతలు ఏంటవి, పోటెండ్లు ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నవి అనే దాని గురించి అయితే మనం ఇక్కడ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీళ్ళైతే ఇక్కడ గొర్రెలు అయితే అడవికి అయితే మేపడానికి అయితే వచ్చినారు ఈరోజు ప్రజెంట్కి అయితే. ఇక్కడ వాళ్ళకు గొర్రెలు వచ్చేసి మొత్తం అయితే ఇక్కడ 200 గొర్రెలు అయితే ఉన్నాయంట. ఇవి మొత్తం 200 గొర్రెలలో ఇక్కడ వీళ్ళకు పొట్టేండ్లు వచ్చేసి ఒక 4-3 ఉన్నాయంట అంతే. ఇంకా మిగతావన్నీ గొర్రెలే ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా అయితే ఇక్కడ మేస్తున్నవి గొర్రెలు మొత్తము. ఇవి తిరిగి మళ్ళీ సాయంత్రం 6 గంటలకైతే.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న గొర్రెలు వచ్చేసి 200 గొర్రెలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ 200 గొర్రెల్లో మొదట వీళ్ళు 20-30 గొర్రెల నుంచి మొదలు పెట్టుకొని ఇప్పుడు 200 గొర్రెల వరకు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అలాగే వీళ్ళు ఎవరైనా కనుక కావాలనుకుంటే కనుక గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. అయితే గొర్రెలు వచ్చేసి మొదట ఒక 7,000 అంటే సైజుని బట్టి ధరలు అయితే ఉన్నాయి. ఇక్కడ 7,000 నుంచి అయితే ధర అయితే మొదలవుతుంది. వీళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే బయటికి వెళ్ళే ఇవి పోషించుకోవడం కావచ్చు, మేతకి కోసం బయటికి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ పొట్టేలు ధర వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పొట్టేలు వచ్చేసి బాగానే సుమారు 18,000 20,000 ధర అయితే చెప్తున్నారు ఇక్కడ. అంటే సైజుని బట్టి ధరలు, పొట్టేలను బట్టి ధరలు అయితే ఉంటాయి ఇక్కడ. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇది ఐజ మండలం, గద్వాల జిల్లా, ఐజ నుంచి ఒక 10 కిలోమీటర్ శివార్లలో వీళ్ళైతే మనకు గొర్రెలు మేపుకుంటూ ఇక్కడే ఉంటారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ నెంబర్కి సంప్రదించండి. తదుపరి మనకు ఆ అడ్రస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మేకలు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, చిన్న పిల్లలు పొట్టేళ్ళు కావాలన్నా కూడా వీళ్ళకి అన్ని విధాలుగా అన్ని రకాలుగా అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. సైజుని బట్టి కూడా ధరలు ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే మీరు వచ్చి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో వీళ్ళు ఏంటంటే ప్రతి వారము పెబ్బేరు సంత, ఐజ సంతలో కూడా కొనడము, కొన్ని అమ్మడము ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు వీళ్ళు.
సో పొట్టేలు ఒక ధర ఉంటుంది, గొర్రె ఒక ధర ఉంటుంది, చిన్నపిల్లలు ఒక ధరలు ఉంటాయి. అలా సైజును బట్టి అయితే ధరలు ఉంటాయి. సో 7,000 నుంచి అయితే మొదలు పెట్టుకొని మనకు 25,000 వరకు కూడా ఉన్నాయి. వీళ్ళు ఇదివరకు కొన్ని పొట్టేళ్ళు సంతలు అయితే అమ్మడం జరిగింది. 20 చిల్లరకు పైన అమ్మినారంట. అలా రకరకాలుగా అంటే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే మన ఛానల్ నెంబర్ సంప్రదించండి. పూర్తి అడ్రస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మీకు. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా నచ్చింది, ఆ తర్వాత ఎలాంటి వీడియోలు మీరు కోరుకుంటున్నారు, ఎలాంటి వీడియోలు అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇంట్రెస్టింగ్ ఉంటుందో కింద కామెంట్ కూడా చేయండి. ఇక్కడ ఈ గొర్రెల్లో ఈ 200 గొర్రెలకి అంటే ఎలాంటి రోగాలు కానీ లేవండి. అలాగే ఏమైనా చిన్న చిన్న జలుబు చేసినా ఎలాంటిది ఏదైనా చేసినా కూడా వీళ్ళు అప్పటికప్పుడే వాటికి మందు పెట్టడము, ఇంజక్షన్స్ చేసి దాన్ని నీట్గా అయితే అంటే ఆ రోగం అయితే నయం చేసుకోవడం అయితే జరుగుతుంది. వీళ్ళకి ఎక్కువ అసలు రోగాలు అనేటివి వీళ్ళ దగ్గర ఉండే జీవాలకి రోగాలు అయితే రాలేదు. వస్తే కనుక వాళ్ళైతే అలాగ మెడిసిన్స్ ద్వారా అయితే వాటిని నయం చేసుకొని బతికించుకుంటారు. వీళ్ళు ఇలాగే ఇంకా 300, 500 వరకు వీళ్ళ వృత్తి వీళ్ళ పని ఇదే కాబట్టి వీళ్ళు ఇంకా పెంచుకుంటామని అంటున్నారు. అలాగే మీకు గొర్రెల మీద మేకల మీద ఎలాంటి అభిప్రాయము, ఎలాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ సమాచారం కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందరకు వస్తూ ఉంటాను. DNK studio. Thank you for.